మన ప్రియతమ ఎమ్మెల్యే గారైనటువంటి బడేటి చంటి గారు మనందరి సంకల్పం చేత మళ్ళీ మన పాఠశాలకు వస్తున్నారు. Sir welcome, heartly welcome to our Krishnadevara High School. Welcome sir. ఈరోజు అలాగే మన ఎమ్మెల్యే గారికి మన హరిబాబు సారు పుష్పగుచ్చంతో స్వాగతం చెప్తున్నారు. అలాగే అన్నా నాన్న అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి మార అను గారికి జనహృదయ నేత, మనందరి ప్రేమ కలబోత, మనందరి తరఫున కూడా హృదయపూర్వకంగా ఆయన గ్రీటింగ్ చెప్తాం మనం. నగరపాలక సంస్థలో ఎన్నో పాఠశాలలు ఉన్నప్పటికీ కూడా మా పాఠశాల మీద ప్రత్యేకమైనటువంటి ప్రేమానంతో ప్రేమాభిమానంతో వచ్చినటువంటి దీనికి ఆయన రావడంలో ప్రత్యేకత మన ఆయన ఆత్మబంధువు, ఆయన స్వయంగా ఇక్కడ తీసుకొచ్చి ఆయన బర్త్డే ఇక్కడ జరపాలన్నది ఓ సత్సంకల్పంతో sixth to tenth class class first second వచ్చినటువంటి పిల్లలందరికీ ఆ ప్లేస్లో మీరు కూర్చుంటే సార్ రెండు నిమిషాలు మాట్లాడతారు ప్లీజ్. డాక్టర్ శ్రీనివాస్ గారు మన పిల్లలకి ఎప్పుడు కూడా ఫ్రీగా ఆయన సేవ చేసినటువంటి ఇదే school student. Doctor thank you very much sir. Distribute జరుగుతుంది. పాప అమ్మ లైన్లో రెండు మీరు కూర్చోండి. గర్ల్స్ సెకండ్ రోలో సెకండ్ ఫస్ట్ రండి అమ్మ. ఈ సంవత్సరం మా విద్యార్థుల కొరకు పుస్తకాలు పంపిణీ చేస్తున్నారు, చాలా సంతోషం. అరే బాయ్స్ నలుగురండి, గర్ల్స్ బాయ్స్ నలుగురండి, బాయ్స్ నలుగురండి. అరే క్లాప్ కొట్టండి సార్, ఇంత కష్టపడుతుంది.
బాయ్స్ అందరూ రండమ్మా, బాయ్స్ ఫస్ట్ లో గో.
నెక్స్ట్.
మాస్టర్ గోపాల్ గారు, బాయ్స్ పంపించండి. Go go next
B రెడీగా ఉండు ప్రభు.
చారిటబుల్ ట్రస్ట్ ద్వారా బాగా చదివినటువంటి పిల్లలకి ఎంకరేజ్ చేస్తూ ఇచ్చేటువంటి cash prize first second కూడా.
Next Kamal Nisha seventh A. Jyotsna Priya, Jyotsna Priya come here. Vishnuvardhan eighth C. Deepthisri Soujanya, Shelina Joshi, Bharat Kumar, Bharat Kumar, Rajeshwari N Rajeshwari, N Rajeshwari. Okay.
ఈ స్కూల్లో మరి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతుంది. డబ్బులు కూడా వాళ్ళకి నగదు ప్రోత్సాహకాలు బహుమతులు జరుగుతున్నాయి. దానిలో భాగంగా బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్న మోహన్ సాయికి ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా. మోటుమర్రి వెంకటలక్ష్మి ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా మూడు వేల రూపాయలు.
ప్రగతి పదంలో హేలాపురి అనేటువంటి బుక్ ఇంట్రొడ్యూస్ చేశారు. అప్పుడది మా తెలుగు మాస్టర్ అనగాని సౌభాగ్యం పెట్టినప్పటి నుంచి కూడా నిరంతరంగా సేవలు అందిస్తున్నారు. That is his quality. ఒక
పన్నెండో తారీఖు మరి ఆయన రేపు గుళ్ళు కాట్లకి వెళ్తారు కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక్క రోజు కూడా సెలవు తీసుకోరు. రేపు తప్పని పరిస్థితుల్లో ఆయన పుట్టినరోజైనా సరే మరి దైవ కార్యక్రమం నిమిత్తం ఆయన బయటికి వెళ్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు మన స్కూల్కి వచ్చారు మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం కోసం మన ఎమ్మెల్యే గారు. మరి మీరందరూ బాగుండాలి, ఒకరికొకరు పోటీతత్వం ఏర్పడాలి. ఫస్ట్ వచ్చిన వాళ్ళని సెకండ్ వచ్చిన వాళ్ళని పక్కన పెట్టకూడదు. సెకండ్ ఫస్ట్ ఈక్వలే. అలాగే థర్డ్ వచ్చిన వాళ్ళని కూడా సెకండ్ తీసుకురావాలి, సెకండ్ నుంచి ఫస్ట్ తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో మీకు చిన్న సత్కారం అంటే నగదు బహుమతి కొందరికి ఇవ్వడం జరిగింది. మరి తర్వాత రాబోయే రోజుల్లో కూడా మీరు మంచి ఆలోచన చేసి ఏంటి మీరు తెలుసో తెలియకో కొంతకాలం నడుస్తుంది. మీరు మీ తల్లిదండ్రులను అందరూ కూడా చెప్పిన మాటిని, ఉపాధ్యాయుల మాటిని, మనం చిన్నప్పుడు చదువుకున్న మా చదువు ఏబిసిడీలు కానీ వాళ్ళు కానీ ఈరోజు మేము రాస్తున్నామంటే మీతో వచ్చేది డబ్బు రాదు, చదువే వస్తుంది. మరి ఎమ్మెల్యే గారు అంత కష్టపడ్డారు కాబట్టి ఆయన ఈ స్థానం వచ్చింది. మీరందరూ కూడా ఉపాధ్యాయుల్ని మీ తల్లిదండ్రుల మాట వినండి. ఇవాళ మీకు తెలియనంటూ విషయం అంటూ ఏమీ లేదు, మాకన్నా ఎక్కువ విషయాలు తెలుసు. సోషల్ మీడియా వచ్చింది, వాట్సాప్లు వచ్చింది, ఫేస్బుక్లు అన్నీ మీరు చూస్తున్నారు. మంచి విషయాలు చూడండి, చెడును పక్కన పెట్టండి. మీ తల్లిదండ్రుల కష్టానికి మీరు ప్రతిరూపాలుగా ఎ- ఎదగాలి. అలాగే హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి మా అమ్మా నాన్న ట్రస్ట్ అంటే నాది కాదు, అంకితం ప్రతి అమ్మా నాన్న దృష్టిలో పెట్టుకుని ప్రతి దశలో అందరం కూడా అమ్మా నాన్న పాత్ర పోషిస్తామనే ఉద్దేశంతోనే ఈ ట్రస్ట్ పెట్టాం. అంతేగాని మారం పోతురాజు, మారం సరోజిని అని పెట్టలేదు నా ముఖ్య ఉద్దేశం. అలాగే మా ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా వాళ్ళు అంటారు, అన్నయ్య మీరు ఎంతో చేస్తూ ఉంటారు, మేము కూడా ఇతోధికంగా మేము చేయమా అంటే, నా నేను నా తర్వాత మీకు అప్పచెప్పిన రోజున మీరు చేద్దరు కానీ ప్రస్తుతానికి నాకు ఓపికన్నంత వరకు నా సొంత డబ్బులతో చేస్తామని చెప్పి మీ అందరికీ మాట్లాడుకోవడం జరిగింది. ఎప్పుడు పిలిచినా సరే వాళ్ళు వచ్చి మోరల్గా నిలబడి మరి వాళ్ళు కూడా ఇతోధికంగా సేవా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి గౌరవ సలహాదారు ఉన్నారు, సభ్యులు ఉన్నారు. ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ అక్కకి ప్రత్యేకమైన ట్రస్ట్ సభ్యులకి ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. చివరగా ఒక విషయం మాట్లాడుకోవాలి. మరి స్వర్గీయ బడేటి బుజ్జి గారు బ్రతుకున్నప్పుడు మరి ఆయన పుట్టినరోజు కూడా ఆయన అనేవారు. ఆయన మేము అనుకున్నాము మన పుట్టినరోజు పబ్లిసిటీకి పరిమితం అవ్వకూడదు, ప్రతి రూపాయి అట్టడుగున్న స్థాయి వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి, విద్య వైద్య రంగంలో అందుకోలేని వాళ్ళకి ప్రతి రూపాయి ఖర్చు పెట్టాలను మన అందరి కార్యక్రమం అదే. ఆయన బుజ్జి గారి కాడి నుంచి మేము ఆదర్శంగా వెళ్తున్నాం జరుగుతుంది. మరి ఆయన ప్రతి సంవత్సరం ఈ స్కూల్కి వచ్చేవారు. ఆయన పుట్టినరోజు మనం చేసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. అలాగే ఈ స్కూల్కి వచ్చినప్పుడు మరి ఆయన వచ్చిన తర్వాత step by step step by step ఈ స్కూల్ అంతా మనం డెవలప్ చేసుకోవడం జరిగింది. దీనికి పెద్ద డ్రాబ్యాక్ ఏంటంటే ఈ స్కూల్కి పక్కన గొడ్డు మాసం గొడ్డు మాసం మార్కెట్ ఉండేది. మనం అందరం ఆ గెద్దలు కాకులు తీసుకొచ్చి ఈ స్కూల్ పిల్లల్లో ఈ స్కూల్లో పడేసాయి. ఏం చేయాలని చెప్పి ఒకసారి పుట్టినరోజుకి మనం తీసుకొచ్చాం ఆయన్ని. అన్నయ్య మరి పరిస్థితి ఇలా ఉంది, స్కూల్ అయితే పవిత్రమైన దేవాలయం లాంటిది స్కూల్ ఇది, మరి ఇక్కడ చూస్తే మార్కెట్ ఉంది, ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఆ గుడ్డు మొక్కలన్నీ తీసుకొచ్చి కాకులు గద్దలు ఇక్కడ వేస్తూ ఉంటుంటే పాపం స్కూల్ పిల్లలు పేరెంట్స్ కూడా ఇబ్బంది పడుతున్నారంటే వెంటనే ఆయన రెండు నెలల్లో రెండే రెండు నెలల్లో మార్కెట్ ఇక్కడి నుంచి తరలించడం జరిగింది. మరి ఏ నాయకుడు ఏమ్మా ఏ నాయకుడు మరి అంత సత్వరంగా ఆ సమస్యను పరిష్కారం చేసుకుంటారు? నేను ముగించేస్తున్నా. స్వర్గీయ బడేటి బుజ్జి గారికి, మన ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ గారికి నాకు ఒక వ్యసనం ఉంది.
ఒక వ్యసనం ఏంటంటే సేవ. మేమేమి ఉన్నోళ్ళం కాదు, ఆయన నేను కూడా మధ్యతరగతి కుటుంబీకుల నుంచి వచ్చిన వాళ్ళమే. ఈ రోజు కూడా మధ్యతరగతి కుటుంబీకులమే. ఇప్పుడు ఆయన ఉద్దేశం, స్వర్గీయ బడేటి బుజ్జి గారి ఉద్దేశం, వాళ్ళ తర్వాత నా ఉద్దేశం కూడా ఏంటంటే, సమాజంలో మనం ఒక చోట బ్రతుకుతున్నాం, కష్టం వచ్చింది, కష్టం వంద శాతం తీర్చకపోయినా కనీసం ఓ పాతిక శాతం, ఓ ముప్పై శాతం తీర్చగలిగిన మనం మన జీవితానికి సార్థకత ఏడ ఏర్పడుతుందనే ఉద్దేశంతోనే ఆ సేవ చేయాలనే ఉద్దేశంతో డబ్బులు ఎవరికి ఈ రోజుల్లో ఎక్కువ లేవు, సంపదంతో పక్కకి వెళ్ళిపోయింది. అయినా సరే ఆయనకి ఎమ్మెల్యే గారికి బోల్డ్ మంది వస్తూ ఉంటారు, రోజు రోజు వస్తూ ఉంటారు. ఏదో ప్రభుత్వం చేయలేని పనులు కొన్ని మరి ఎమ్మెల్యే గారు భుజాన్ని వేసుకుని ఆర్థికంగా అవ్వచ్చు, ఆరోగ్యంగా అవ్వచ్చు, మరి ఆయన కూడా ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఆ ఫ్యామిలీ బడేటి కుటుంబం ఖర్చు పెట్టిన సందర్భం ఎన్నో సంవత్సరాలు బట్టి నాలుగు దశాబ్దాలుగా మరి ఆ కుటుంబం ఎంతో సేవ చేస్తుంది ప్రజలకి. ఏ ఎప్పటికప్పుడు ఇబ్బంది పరిస్థితుల్లో ఉంటాం మేము, అయినా సరే మనల్ని నమ్ముకుని వచ్చిన వాళ్ళు ఉట్టి చేతులతో పంపించకూడదు, వాళ్ళకి ఎంతో అంత ఇవ్వాలని చెప్పి ఆ కుటుంబానికి నాలుగు ఐదు గంటలకు ఆరు గంటలకు బుజ్జి గారు వచ్చినప్పుడు కానీ ఆయన దగ్గరికి వచ్చినప్పుడు కానీ ఎమ్మెల్యే గారికి ఈ రోజు కూడా ఉత్తి చేతులతో పంపించకుండా ఎంతో అంత ఇచ్చిస్తున్నారు. మేమందరం కూడా మీతో పాటు సమానమే అమ్మా, కాకపోతే తెల్ల చొక్కాలు వేసుకొని ఇలా ఉన్నాం కానీ మీ అందరూ మనందరం కూడా మధ్యతరగతి కుటుంబీకులమే. అందువల్ల మీ అందరూ కూడా ఈ పరిస్థితులు రాకూడదంటే మీరు పది మందికి ఇచ్చే పరిస్థితి రావాలంటే మీరు శుభ్ర శుభ్రంగా చదువుకోవాలి, మీరు మంచి పొజిషన్లోకి రావాలి. మీరు మంచి పొజిషన్లోకి వచ్చి మంచి ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటుంటే మీరు పది మందికి సహాయపడవచ్చు. మాకు మళ్ళీ.
ముందుగా మీ అందరికీ thanks నాకు జన్మదిన శుభాకాంక్షలు చెప్పినందుకు. అంటే రేపు పుట్టినరోజన్నా అడ్వాన్స్ చెప్పారు. నా పుట్టినరోజు చేసుకోవటం ఇష్టం ఉండక ఒకే ఒకసారి చేసుకున్నాను లాస్ట్ ఇయర్. ఎందుకనంటే పుట్టిన తర్వాత ఏదో ఒకటి గోల్ కొట్టాలనే ఉద్దేశంతో ఫస్ట్ నుంచి కూడా పుట్టినరోజుకి అంత ప్రాధాన్యత ఇచ్చేవాడు కాదు. సరే, రాజకీయంలోకి వచ్చారు కాబట్టి నా పుట్టినరోజుకి ప్రజలకు పండుగ అవ్వాలనే ఉద్దేశంతో నేను దైవ కార్యక్రమానికి నేను ప్రతి ఏటా ఏదైతే వెళ్తానో మనం అందరం బాగుండాలనే ఉద్దేశంతోనే దైవ కార్యక్రమాలు వెళ్ళటం జరుగుతుంది. అలాగే మరి ఈ రోజున అమ్మా నాన్న ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి ఏదైతే మున్సిపల్ స్కూల్ పాఠశాలలో మరి నా పుట్టినరోజును పురస్కరించుకుని మరి పిల్లలందరికీ కూడా పుస్తకాలు, అలాగే ఏదైతే మెరిట్ మీద వచ్చిన వాళ్ళు వాళ్ళకి స్కాలర్షిప్, అలాగే చదువుకోలేని మరి ఇంజనీరింగ్ కానీ ఇంటర్మీడియట్ విద్యార్థులకు కానీ మరి ఐదు వేలు ఐదు వేల రూపాయలు ఇవ్వటం చాలా సంతోషం. ముందుగా అమ్మా నాన్న ట్రస్ట్ సభ్యులందరినీ కూడా ఈ సందర్భంగా అభినందించడం జరుగుతుంది. సేవాగుణం ఎప్పటి నుంచో ఉంది, అమ్మా నాన్న ట్రస్ట్ అనేది ఎప్పటి నుంచో బుజ్జి గారు ప్రతి అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాం. అను గారు చిరంజీవి ఫ్యాన్స్ తర్వాత ఏదైతే ఆ ట్రస్ట్ పెట్టి మరి చిరంజీవి గారిని స్ఫూర్తిగా తీసుకున్నారేమో కానీ ప్రతి ఏటా కూడా ఆయన చేసే సేవ, మొన్న కూడా పెద్ద బ్లడ్ క్యాంప్ పెట్టారు వాళ్ళు కూడా, దానికి కూడా నేను వెళ్ళటం జరిగింది. ప్రతి క్యాంప్కి ఎవరు పెట్టినా సరే సేవ అనేది కంపల్సరీ. మొదలు పెడతమే తెలుస్తుంది సేవకి, సేవకి అంతం తెలియదు. ఎంత చేసినా సరే సేవ అనేది మిగిలిపోతూనే ఉంటుంది. ఎందుకంటే ఇదివరకు కాలంలో ప్రతి ఒక్కరు కూడా సేవ చేసేవారు. ఎక్కడెక్కడి నుంచైనా సరే పాదచారులకు వెళ్ళేటప్పుడు అన్నం తినాలంటే ఫ్రీ, పడుకోవాలంటే ఫ్రీ. ఈ రోజున అవన్నీ మానేశారు. దాతృత్వం అనేది తగ్గిపోయింది. దాన్ని పెంచాలి అని అంటే మళ్ళీ మనమే మనం మార్చాలి, మన సమాజాన్ని మనమే మార్చుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మీరు ఏదైతే చదువుకుంటున్నారో ప్రతి ఒక్కరికి కూడా చదువుతోనే సంస్కారం నేర్పబడుతుంది. అందరూ కూడా ఈ రోజున మీరు ఇవాళ పిల్లలుగా ఉన్నారు, రేపొద్దున్న పెద్దలు అయిన తర్వాత మీ ఆలోచనలు కూడా ఉపయోగపడాలి. ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళే మీరందరూ కూడా ఇంజనీర్లు అవ్వచ్చు, డాక్టర్లు అవ్వచ్చు, రేపొద్దున ఇదే స్టేజ్ మీదకి వచ్చి మీరు మాట్లాడే పరిస్థితి కూడా రావచ్చు. ఆటలాడటం ఇష్టం ఉందా మీ అందరికీ? చదువుకోవడం ఇష్టం ఉందా అందరికీ? ఉద్యోగం చేయడం ఇష్టం ఉందా? అన్నీ కూడా గోల్ ఒకటి నిర్ణయించుకోవాలి. మనం ఇది చేయాలి. ఆడేటప్పుడు గెలవాలని ఆడతారా? చదివేటప్పుడు ఫస్ట్ ర్యాంక్ రావాలని ఆడాలి. అలాగే రేపొద్దున పాస్ అయ్యాక ఉద్యోగం రావాలనేది ఆడాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా పట్టుదల ఉంటే తప్పనిసరిగా ఏదో రోజున మనం అనేది సాధిస్తాం. ఆ సాధించేంత వరకు కూడా మనం విశ్రమించకూడదు. మధ్యలో ఏదో ఒక్కసారి ఆటంకం వచ్చిందని మనం వెనకడిగేసిన చెప్పుడు మాటలన్నా మనం పాడైపోతాం. టెన్త్ క్లాస్ నుంచి మీరు ఈ స్కూల్ నుంచి బయటికి వెళ్తే ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ అనేది వ్యసనాలకి అలవాటు పడే వయసు. దానికి చాలా డిసిప్లిన్ అవసరం. ఇంటర్మీడియట్లో మీరు సాధకంగా ఏదైతే బయటికి వెళ్ళారో, ఎందుకంటే మీకు స్వేచ్ఛ వస్తుంది ఇంటర్మీడియట్కి వెళ్ళేసరికి, నేను పెద్దోడిని అయిపోయాను అనేది. ఆ ఇంటర్మీడియట్లో డెఫినెట్గా మీరందరూ కూడా రేపు మనకు ఉన్నది ఇంజనీరింగ్కి వెళ్ళాలి, లేకపోతే మనం డిగ్రీ చదవాలి, రేపు ఇంకో గోల్ కట్టాలనే జయంతోనే ఆ రెండు సంవత్సరాలు మీరు గడపగలిగితే మీ ఫ్యూచర్ బెటర్గా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి మీ పిల్లలందరూ కూడా మంచి భవిష్యత్తులో ఏలూరుకి పేరు తీసుకొచ్చేటట్టుగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆయుధం కింద ఎవరాలి. ఒకరు డాక్టర్ అవ్వాలి, ఒకరు ఇంజనీర్ అవ్వాలి, ఒకరు సైంటిస్ట్ అవ్వాలి అని ఒక నినాదంతో మీరు అందరూ కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ స్కూల్కి సంబంధించి అనేక సమస్యలు చెప్పారు. తప్పనిసరిగా గవర్నమెంట్ ఆర్థిక పరిస్థితి బాగోలేదని నేను హామీ ఇవ్వలేకపోతున్నాను, కానీ ఎందుకంటే హామీ ఇస్తే అది అవ్వ అయ్యి తీరాలి. ఇక్కడ పరిస్థితులన్నీ చూశాను. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మళ్ళీ మీ స్కూల్కి వచ్చి మీకు ఏ ఇబ్బంది లేకుండా ప్రకటన చేసే రోజు త్వరలోనే వస్తుంది. తప్పనిసరిగా ఆ రోజు కోసం మీరందరూ వెయిట్ చేయండి. మీ అందరికీ ఏ సదుపాయాలు ఏ ఇబ్బందులు లేకోకుండా చేసే బాధ్యతను నేను తీసుకుంటానని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్పడం జరుగుతుంది.
లాయర్ సురేష్ గారు, మండెడ్డి వాసు గారు, వాసు గారు, తానికి గంగాధర్ గారు,
అన్న అన్న ఎదరికెళ్ళకండి.
సార్ మీరు బాగా తీస్తున్నారు
ఎల్ఐసి శ్రీను గారు, తానికి గంగాధర్ గారు, ఎల్ఐసి శ్రీను గారు, అంబికా రఘు గారు,
ఈ ఫోన్ లైన్లో లేదా?
విన్నకోట మాధవ్ గారు,
అదే నాదే, అది ఆయన దగ్గర ఉందా? నేను వెళ్ళాలిగా. ఈ ఫోటో బాగా వచ్చేది చూడండి.
పెరుమాళ్ళ గంగాధర్ గారు,
ఆయనే ఉన్నాడు సార్.
చంద్రం గారు, చంద్రమౌళి గారు, కాకర్ల గణేష్ గారు, చంద్రమౌళి గారు, కాకర్ల గణేష్ గారు, చంద్రమౌళి గారు,
ఓకేనా? ఆయన ఓకే చెప్పి
విజయవర్మ గారు,
ఫోటో వచ్చింది రాలేదు.
భూపతి రమేష్ గారు, భూపతి రమేష్ గారు, కాసా ప్రసాద్ గారు, మోహన్ సింగ్ గారు, మోహన్ సింగ్ గారు, శ్రీనివాసరాజు గారు,
ఓకే సార్.
రంభ మోహన్ సింగ్ గారు, రంభ శ్రీను, రామినేని శ్రీను గారు, పైడేటి రఘు గారు, మంచిన దొరబాబు గారు, శివారపు సత్య గారు, మేతర అజయ్ గారు, సాయిబాబా గుడి వాసు గారు, మేతర అజయ్ గారు, మానవత వాసు గారు, సాయిబాబు గారు, తర్వాత అయ్యో గణపతి నాగేశ్వర గారు,
కాలేజీ బలమైన.
అవి
మురళి గారు
తమిళనాడులో అలాగే ఉంటాయి. ఎమ్మెల్యే గారి చేతులు నొప్పి పడుతున్నాయి.
Okay sir, okay sir.
జరిగింది. మానవ జయసూర్య గారు.